హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ thumbnailలో చూశారు కదండి. రొయ్యల పచ్చడి అండి. చాలా రుచిగా ఉండే రొయ్యల పచ్చడి అన్నంలోకి చపాతీల్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందండి ఈ రొయ్యల పచ్చడి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, ముందుగా అయితే నేను ఫిష్ మార్కెట్కి వెళ్ళానండి. అక్కడైతే మీడియం సైజ్ రొయ్యలండి. అంటే మనకి చిన్న చిట్టి రొయ్యలు ఉంటాయి, అలాగే మీడియం సైజు, అలాగే టైగర్ ప్రాన్స్ అని పెద్ద పెద్దవి కూడా ఉంటాయండి. నేను మీడియం సైజ్ రొయ్యలు అయితే తీసుకున్నాను. సో చూసారు కదా, అవైతే వాళ్ళు అక్కడ మంచిగా క్లీన్ చేసి ఇచ్చారు. ఆ తర్వాత ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం వాటిని మళ్ళీ క్లీన్ చేసుకోవాలండి. వాటి ఇప్పుడు అవి వైట్గా ఉన్నాయి కదా, మనం తెచ్చినప్పుడు అయితే అవి బ్లాక్, లోపల నరం ఉంటుందండి వాటికి బ్లాక్గా. దాన్ని మన సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్నుతో తీసుకోవాలండి. అదే పెద్ద ప్రాసెస్ దీనికి మెయిన్. అవన్నీ తీసేసుకొని పసుపు ఉప్పు మంచిగా వేసేసి నీట్గా కడిగి వాటిని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలండి. అలా ఆరిపోయి ఇప్పుడు చూసారు కదా, డ్రైగా అయిపోయినాయి. ఎక్కడ మన చేతికి తడి కూడా అంటట్లేదు కదా ప్రాన్స్ని పట్టుకుంటే. సో అలా అయ్యే వరకు ఉంచుకొని ఆ తర్వాత మనం డీప్ ఫ్రైకి ఒక, అంటే ఇప్పుడు నేను అవి 2 kg prawns అయితే తీసుకున్నానండి. సో మనకి అవి మొత్తం క్లీన్ చేసి అలా ఒలిసేసరికి ఏంటంటే మనకి అన్నీ అయ్యాయి అన్నమాట. అంటే 1 కిలో వచ్చాయి. ఈ మళ్ళీ మళ్ళీ డీప్ ఫ్రై చేసేసరికి మనకు అక్కడ పావు కిలోనే వస్తాయి అన్నమాట. సో ప్రాన్స్ అంతా తగ్గిపోతాయి. ఇలా ఏంటంటే దానికి నేను ఒక పావు కిలో వరకు ఆయిల్ అయితే తీసుకున్నానండి. దాంట్లో మంచిగా డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని అవి పచ్చివి వేసినప్పుడు కొంచెం చిటపటలాడుతూ పైన ఆయిల్ చిందుతుందండి. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా ప్లేట్ అలా అడ్డు పెట్టుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వీటిని ఒక బేషన్లోకి అయితే తీసేసుకుందామండి. కొంచెం వెడల్పాటి బౌల్ లాంటిది తీసుకుంటే ఏంటంటే మనం పికిల్ దాంట్లోనే కలుపుకోవడానికి మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవి perfect గా కుక్ అయ్యాయండి. చూసారు కదా, చాలా మంచిగా చిట్టి చిట్టిగా చాలా బాగా చాక్లెట్స్ లాగా ఉన్నాయన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది. ఇలా రావాలన్నమాట. ఇప్పుడైతే చూసారు కదా, ఇవి 2 కిలోస్ రొయ్యలండి. ఎన్ని అయిపోయాయో చూసారా, ఎన్ని తెచ్చుకుంటే. అందుకనే బయట కూడా మనకి prawns pickle అనేది చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అవి మనం 10 కిలోల రొయ్యలు తెచ్చినా కానీ మనకి చాలా తక్కువే అవుతుంటాయి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు. ఇప్పుడు అవైతే మనకి 2 బౌల్స్ నిండుగా వచ్చాయండి ఆ ప్రాన్స్. దాంట్లోకి మనం అదే బౌల్ తోటి హాఫ్ వరకు, బౌల్కి హాఫ్ వరకు కారం తీసుకున్నాము. పావు వరకు బౌల్కి పావు వరకు ఏంటంటే సాల్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో ధనియాల పొడి కూడా తీసుకోవాలండి. అంటే బౌల్కి పావు వరకు. లెమన్ జ్యూస్ అయితే 2 లెమన్స్ అండి. నేను మీడియం సైజ్ 2 లెమన్స్ జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. ఆ పులుపు మనకి సరిపోతుంది ఆ ప్రాన్స్కి. సో ఇప్పుడు అదంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ అయితే దాంట్లో వేసేసుకోవాలండి. వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. దాని లోపల ఉంది కదా వేస్ట్ అంతా, అదేం పడకుండా ఓన్లీ ఆయిల్ మాత్రమే పోసేసుకోవాలన్నమాట. ఈ పచ్చడి కూడా నాకు మా ఓనర్ ఆంటీయే పెట్టించారు.
చూసారు కదా, ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని మంచిగా ఈవినింగ్ వరకు, నేను ఇది ఆఫ్టర్నూన్ మార్నింగ్ టైంలో పెట్టానండి, అది ఈవినింగ్ వరకు అదే బేషన్లో మూత పెట్టేసి ఉంచితే మంచిగా పడుతుంది. ఆ తర్వాత జాడీలో కానీ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇదే కొలతలతో ట్రై చేయండి. 2 kg prawns కండి ఇప్పుడు నేను చెప్పిన కొలతలు. ఈ వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.